బతుకు తెరువు కోసం నేపాల్ నుండి అద్దంకి వచ్చి బంగ్లా రోడ్డు రామ్నగర్ జంక్షన్లో న్యూడిల్స్ బండి పెట్టుకుని జీవనం సాగిస్తున్న ఇద్దరికి గాయాలయ్యాయి. 27 సంవత్సరాల భీమ్, 35 ఏళ్ల రాజు టీవీఎస్ మోపెడ్పై అద్దంకి నార్కెట్పల్లి జాతీయ రహదారిపై ప్రయాణిస్తూ మద్యం మత్తులో బొడ్డువానిపాలెం సమీపంలో డివైడర్ను ఢీకొన్న సంఘటన చోటు చేసుకుంది. ప్రమాదంలో వాహనం నడుపుతున్న రాజుకు స్వల్ప గాయాలు కాగా వెనుక కూర్చున్న భీమ్కు తలకు బలమైన గాయమైంది. 108 సిబ్బంది అద్దంకి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
इधर गली लगे था, बोलती बाहर गए।
లేదులే మేడం. గ్యాస్.
రాజు, ఎక్కడ పనిచేస్తారు?
Same same Bangladesh.
ఉం?
Same Bangladesh.
బంగ్లా రోడ్డు. ఏమైంది?
रामनगर बांग्लादेश।
రామనగర్ బంగ్లా రోడ్డు. ఏమైంది? ఏం జరిగింది? బైక్ యాక్సిడెంట్ ఎట్లా జరిగింది?
बाइक क्या है, उसका नेम मालूम नहीं अंकल। उसका क्या बोलते।